హైదరాబాద్కి అతి సమీపంలో, అది కూడా సిటీ బస్ రూట్ రేంజ్లో world class multinational companies like Amazon data center, Microsoft, Welspun ఇలాంటి కంపెనీస్కి జస్ట్ 5 మినిట్స్ డిస్టెన్స్లో గజం కేవలం ₹6500 per square yard అందిస్తున్నారు మనకి హిందుస్థాన్ టౌన్షిప్ వారు. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి సైట్ అండి. గత 10 ఇయర్స్ నుంచి శంషాబాద్ సరౌండింగ్స్లో ఒక చాలా వెంచర్స్ కంప్లీట్ చేసుకొని వీళ్ళు ప్రజెంట్ మనకి ఆన్ గోయింగ్ వెంచర్లో ₹6,500 per square yard అందిస్తున్నారు. ఇవే కాకుండా వీళ్ళ వెంచర్స్ వచ్చేసి హిందుస్థాన్ ఫాల్కన్ సిటీలో ₹9,500 per square yard, Hindustan prime సిటీలో 14,500 per square yard, అలాగే హిందుస్థాన్ డ్రీమ్ హోమ్లో 24,000 per square yard ready to కన్స్ట్రక్షన్లో present sales జరుగుతున్నాయి. సో మీరు ఇది వచ్చేసి మనకి శంషాబాద్ దగ్గర హైదరాబాద్ విలేజ్లో ఇది ఎస్టాబ్లిష్ అవ్వబోతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఎందుకు షాబాద్ దగ్గర హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయాలంటే కనుక, ఇక్కడ వచ్చేసి మనకి ఎన్నో మల్టీనేషనల్ కంపెనీస్, అప్రాక్సిమేట్లీ ఒక 30 మల్టీనేషనల్ కంపెనీస్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయినాయి ఆల్రెడీ. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు, ఎస్టాబ్లిష్ అయిన కంపెనీ వర్క్స్ జరుగుతున్నాయి. సో ఇది వచ్చేసి మనకి గవర్నమెంట్ ఇక్కడ 3600 ఎకర్స్లో మూడు సెజ్లుగా డివైడ్ చేసి ఇక్కడ మనకి ల్యాండ్స్ అయితే కూడా అలొకేట్ చేయటం జరిగింది. ఇక్కడ మీరు వరల్డ్ క్లాస్ మల్టీనేషనల్ కంపెనీస్ అనేవి కూడా ఎస్టాబ్లిష్ అయ్యాయి. సో ఇక్కడ చూడొచ్చు, మనకి కాన్హా శాంతివనం ఏషియాలోనే బిగ్గెస్ట్ మెడిటేషన్ సెంటర్కి అతి సమీపంలో ఈ ప్రాజెక్ట్ ఉంది. దీంట్లో మనకి ఒకేసారి 1,00,000 మంది మెడిటేషన్ చేసుకునే సౌలభ్యం ఉందండి. ఇది మల్టీనేషనల్, మనకి ఇంటర్నేషనల్ నుంచి భక్తులు అనేది రావటం జరుగుతుంది కాబట్టి, సో దీనికి డైరెక్ట్ మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి 100 ఫీట్ రోడ్ ఫెసిలిటీ ఉందండి. ఇక్కడ నుంచి జస్ట్ మినిట్స్ ఆఫ్ డ్రైవ్లో ఈ ప్రాజెక్ట్ ఉంది. సో అంటే మీకు ప్రైమ్ లొకేషన్. అలాగే మనం చూసుకుంటే కనుక బెంగళూరు హైవేకి జస్ట్ 15 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా మనకి ముంబై హైవేకి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. సో రీజనల్ రింగ్ రోడ్కి అయితే అతి సమీపంలో ఈ ప్రాజెక్ట్ ఉందండి. సో అప్కమింగ్ డేస్లో ఒకప్పుడు మీరు ఇంటర్నల్ మన అవుటర్ రింగ్ రోడ్కి ఎలాగైతే ప్రైజెస్ ఉన్నాయో, ఇప్పుడు మనకి ఓవర్ రీజనల్ రింగ్ రోడ్కి కూడా అదే విధంగా ప్రైజెస్ ఉన్నాయండి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే కనుక మీకు ఫ్యూచర్లో ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో చూడొచ్చు, ఇక్కడ మనకి మూడు సెజ్లు అయితే ఏదైతే ఏర్పాటు చేశారో, ఆ సెజ్లో మనకి ఒకప్పుడు గచ్చిబౌలి సరౌండింగ్ సెజ్ వచ్చేసి కేవలం 560 ఎకర్స్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తే కనుక గచ్చిబౌలి సెజ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏ విధంగా ఉందో, ఇక్కడ మనకి మూడు ఫెసిలిటీస్ ఉన్నాయి. సో మిస్ చేసుకోకండి, ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు పెట్టే ఈ చిన్న అమౌంట్ ఏదైతే ఉందో, కేవలం ₹6500 per square yard ఇప్పుడు ప్రజెంట్ ఉంది. మీకు ఆల్రెడీ ఇక్కడ సెజ్ ఏదైతే అనౌన్స్ చేశారో అప్పటి నుంచే ప్రైజెస్ అయితే కూడా పెరగటం జరిగింది. సో ఆ రేంజ్లో ప్రైజెస్ హైక్ అయితే ఉంటుంది. విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 2 ఇయర్స్లో మీరు పెట్టే ఈ ఇన్వెస్ట్మెంట్ అయితే మీకు మంచి అప్రిసియేషన్ అయితే వస్తుందండి. మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేయండి. 9010074322. ఈ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి ఇక్బాల్ గారికి. హిందుస్థాన్ టౌన్షిప్ మీరు ఇన్వెస్ట్ చేయాలంటే ఒక మంచి company, established and certified company కావాలంటే హిందుస్థాన్ టౌన్షిప్ వారు ఐఎస్ఓ సర్టిఫైడ్ కంపెనీ. గత 10 ఇయర్స్ నుంచి వీళ్ళు ఈ సరౌండింగ్స్, శంషాబాద్ సరౌండింగ్స్లో మనకి ఎన్నో ప్లాట్స్ కంప్లీట్ చేసుకున్నారు. 100% వాస్తు ప్రకారంగా క్లియర్ టైటిల్ తోటి మనకి 10 ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ చేసి ఈ ప్రాజెక్ట్లో మనకి అందిస్తారు. సో ఇన్వెస్ట్ చేయడం కాబట్టి మీరు ట్రస్ట్ వర్తి కంపెనీలో చేయండి. సో వెంటనే స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you so much for watching the video. Please do subscribe to our channel. ఒక మంచి డెసిషన్ చూసుకోండి. ఈ వీడియో చూసి మీకు యూజ్ అవుతే లైక్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి ప్రాజెక్ట్స్ అయితే తేవడానికి ప్రయత్నం చేస్తాము. Thank you so much for watching.